నమస్తే, welcome to Sravya T V. Today స్టోరీకి వెళ్దాం. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీకి మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రకటించడమే కాదు, రెండు వేల ఇరవైలో అధికార వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానులు ఏర్పాటు చేస్తున్నట్టు అసెంబ్లీ సాక్షిగా చట్టం కూడా చేశారు. అయితే న్యాయస్థానాలలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మార్పులు రావడంతో చివరికి జగన్ సర్కార్ స్వయంగా ఆ చట్టాన్ని వెనక్కి తీసుకుంది. అయితే ఇప్పటికీ మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామని జగన్, ఆయన పార్టీ నేతలు చెబుతూ వస్తున్నారు. సీఎం జగన్ మూడు రాజధానుల ప్రకటన చేసి మూడేళ్లు గడిచిపోయినా ఇప్పటికీ ఆ దిశగా ఒకటంటే ఒక అడుగు ముందుకు వేయలేకపోయారు. ఇక మరో నెలలో ఎన్నికలు కూడా వస్తున్న తరుణంలో మూడు రాజధానుల మాట ఉత్తిముచ్చటే అన్న భావన సర్వత్రా వ్యక్తమవుతున్నది. ప్రస్తుతం మూడు రాజధానుల వ్యవహారం సుప్రీంకోర్టులో ఉండగా అక్కడ తీర్పు ఇచ్చే వరకు ఈ అంశంపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఇసుమంతైనా లేదు. దీంతో రాజధాని అనే మాట లేకుండా సీఎం జగన్ విశాఖ నుండి పరిపాలన అంటూ కొత్త పల్లవి ఎత్తుకున్నారు. అందుకోసం నిబంధనలను తుంగలోకి తొక్కి ఋషికొండకు బోడిగుండు కొట్టి మరీ నిర్మాణాలు చేపట్టారు. అంతే, అంతకు మించి ఒక్క అంగుళం కూడా ముందుకు కదలేకపోయారు. కనీసం సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా విశాఖకు మార్చలేకపోయారు. సీఎం మకాం మార్చేస్తున్నారని ఇదిగో అదిగో అంటూ ముహూర్తాలైతే మారుతున్నాయి, కానీ జగన్ తాడేపల్లి ప్యాలెస్ గడప మాత్రం దాటలేదు. అసలు మొత్తంగా జగన్ ఇంతకాలం చెబుతున్న మూడు రాజధానుల ముచ్చట విశాఖ నుండి పాలన అన్నది జరిగే పని కాదని విస్పష్టంగా తేలిపోయింది. నిజానికి జగన్కు ఆయన సర్కారుకు మూడు రాజధానుల వ్యవహారంపై స్పష్టత లేదు. చేసిన చట్టంలోనూ వెనక్కి తీసుకున్న చట్టంలోనూ కూడా మూడు రాజధానులు అనే మాటే లేదు. కాగా ఇప్పుడు మొత్తానికి వైసీపీ మూడు రాజధానుల నాటకానికి తెరదించే సమయం ఆసన్నమైంది. నెలల వ్యవధిలో ఎన్నికలు జరగనున్న తరుణంలో సర్కార్ మూడు రాజధానులన్న మాట ఎత్తే ధైర్యం చేయదు. అలాగే విశాఖకు జగన్ అన్న మాట కూడా చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే ఎన్నికలలోపు ఇది జరిగే అవకాశం లేదని స్వయంగా జగన్ సర్కారే కోర్టుకు చెప్పింది. దీంతో ఇక ఇప్పుడు జగన్ సర్కారుకు ఆయన పార్టీకి మిగిలిన ఆప్షన్ ఎదురుదాడి మాత్రమే. తామేదో ప్రపంచంలో ఎక్కడా లేనట్లుగా మూడు రాజధానులు ఏర్పాటు చేయాలని భావిస్తే ప్రతిపక్షాలు కుట్రల పన్ని అడ్డుకుంటున్నాయని వైసీపీ నేతలు అటాక్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మనసంతా విశాఖ మీదనే ఉందని, విశాఖ నుండి పరిపాలన సాగించి ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయాలన్నదే ఆయన అభిమతమని చెప్పుకుంటున్నారు. మూడు రాజధానులు జగన్మోహన్ రెడ్డి ఓటమికి కేంద్ర బిందువుగా అవుతున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. సంపదను మునుపెన్నడూ లేని విధంగా పంపిణీ చేసి ఉండవచ్చు, ఇప్పుడు బ్రహ్మాండమైన సభలు జరపవచ్చు, కానీ రాజకీయ అస్థిరతను, అపనమ్మకాన్ని సృష్టించిన నిర్ణయం రాజధాని మార్పుగా స్పష్టంగా కనిపిస్తోంది. అరాచకం, ప్రతీకారేచ్ఛ, అనుభవరాహిత్యం ఆయనను పలుచన చేశాయి. ఇప్పుడు తన సైన్యాన్ని స్వయంగా చెల్లాచెదురు చేసుకుంటున్నారు. నేనే కర్త, నేనే కర్మ, మిగతాదంతా భ్రమ అనుకోవడంలోనే ఆయన వైఫల్యం కనబడుతోంది. కోల్పోయిన విశ్వాసాన్ని తిరిగి పొందడం అంత సులభం కాదు. గతంలో కూడా నాయకులు ఓడిపోయే ముందు ఇంతకంటే పెద్ద సభలు నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల ముందు విజయభాస్కర్ రెడ్డి ఏలూరులో అతిపెద్ద సభ నిర్వహించారు. నా భూతో నా భవిష్యత్ అన్నారు. కాంగ్రెస్ అతి తక్కువ సీట్లను గెలిచింది ఆ ఎన్నికల్లోనే. మూడు ప్రాంతాలకు మూడు రాజధానులు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని సమాంతరంగా అభివృద్ధి చేసి అందరికీ న్యాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తే ప్రతిపక్షాలు అడ్డుకుంటున్నాయనే ఎదురుదాడి ఎజెండాతో వైసీపీ రావడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే అంగబలం, అర్ధబలం, ఆర్థిక బలం, అధికారం అన్నీ చేతిలో ఉన్నా చేయలేకపోయామని వైసీపీ నేతలు చెప్పే మాటలు ప్రజలు ఎంతవరకు నమ్ముతారన్నది చూడాల్సిందే. ఇది వాళ్ళ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం.